మేము శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఆ, షాద్నగర్ బ్రాంచ్ నుంచి ఈరోజు ఆ, రాజాపూర్ మండల్ ఖానాపూర్ విలేజ్లో ఒక క్లెయిమ్ ఇవ్వడం జరిగింది. సో బ- బ్యాగరి కుమార్ బ్యాగరి కుమార్ అనే వ్యక్తి ఆ, పాలసీ ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల మూడు రూపాయలు DO Vinod Reddy sir, అదేవిధంగా మన సేల్స్ ఆఫీసరు లాల్ గారి ఆధ్వర్యంలో పాలసీ చేయడం జరిగింది. పాపం అనుకోని పరిస్థితులలో పాలసీ తీసుకున్నాక ఆరు రోజులకు మాత్రమే పూరి తినే క్రమంలో ఇక్కడ గొంతులో ఆ, ఇరుక్కొని అతను ఆ, చనిపోవడం జరిగింది. సో వాళ్ళ కుటుంబానికి ఈరోజు మన శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ నుంచి మూడు లక్షల అరవై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ కావడం జరిగింది. ఆ, కాబట్టి ప్రతి ఒక్కరికి బీమా అనేది వాళ్ళ కుటుంబానికి ఒక ఆర్థిక భరోసా అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ, ఇన్సూరెన్స్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నామండి. Thank you, thank you very much.